లేకపోతే వీటితో పాటు మనం తెల్ల చేప అని చెప్పానంటారు, బొత్తాలు ఉపయోగించడం జరుగుతుంది. ఈ మూడు రకాలు ఉపయోగిస్తే అధిక లాభం అనేది దీని నుంచి తీస్తున్నామని చెప్పి, ఇది ఎన్ని పాలు వేయాలి అనే దాని మీద కూడా దానా అనేది ఎక్కువ శాతం డిపెండ్ అయి ఉంటుందండి. నీరు యొక్క ప్రముఖ పాత్ర వహించే.
ముప్పై నలభై కిలోమీటర్లు. రీసెంట్లీ ఒక చింతటాల్లో ఒక ఆటో ప్రమాదం కూడా జరిగింది. అందులో దురదృష్టవశాత్తు ఇద్దరు కూడా చనిపోవడం కూడా జరిగింది. అలాగే ఎందుకంటే మన దగ్గర మధ్యమానేరు ఉంది, అదే మనల్ని కోల్పోగొట్టింది కాబట్టి అలానే ఉపాధిని దొరికించుకోవాలి, ఉపాధి కల్పించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకొని కంపల్సరిగా దాని ప్రయత్నం మాత్రం చేయాలి. ఇది మనతోనే అవుతుందా పోతుందా అని మాత్రం ఎవరు నిరుత్సాహపడద్దు. ఎందుకంటే ప్రయత్నం చేయండి ఏది కాదు, ఖచ్చితంగా ప్రయత్నం చేసి సక్సెస్ఫుల్ కావాలి. అలాగే చిన్న కలెక్టర్ గారికి రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైతే పాలేరు ఖమ్మం అన్నారో ఎవరైతే అప్లై చేసుకున్నారో అక్కడికి కొంచెం వాళ్ళని తీసుకుపోయి ఫిజికల్గా చూపించినట్టుంటే వారికి కొంచెం అవగాహన వస్తుంది, వారు ధైర్యంగా ముందుకోగలుగుతారు.
అనిల్ అన్న ప్రోగ్రామ్ ఉన్నా చేస్తా.
దయచేసి ఆ ప్రయత్నం కలెక్టర్ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, అలాగే ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమం తీసుకొని మాకు ఉపాధి కల్పించడానికి కోసం చేసిన ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించిన మత్స్యకారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
చేస్తా చేస్తా చేస్తా.
రిజర్వాయర్ ఉంది. ఇక్కడ చేపలు పెంచే అవకాశం చాలా మంచిగా ఉంది. వేరే జిల్లాలో ఇందాక మాట్లాడుకున్నట్టు ఖమ్మం కానీ ఇతర జిల్లాల్లో అండ్ దీన్ని మనం ఉపయోగి దీన్ని ఉపయోగించుకొని ప్లాన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం అనేది, ఈ అవగాహన సదస్సు అనేది ప్లాన్ చేయడం జరిగింది. ఇందాక టెక్నికల్గా అన్ని వివరాలు మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. నేను చెప్పవలసింది ఒక రెండు మూడు చిన్న వివరాలు ఉన్నాయి. ఈ స్కీమ్లో అప్లి అప్లికేషన్ ఇవాళ అప్లికేషన్ మీరు సబ్మిట్ చేయొచ్చు. అప్లికేషన్కి ప్రతి కేజ్ కల్చర్ యూనిట్కి మూడు లక్షలకి ఈ స్కీమ్ ఉంటుంది. ఈ మూడు లక్షల్లో నలభై శాతం అంటే one point two lakhs gents అయితే, పురుషులైతే one point two lakhs subsidy ఉంటుంది. అదే మహిళలు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వారు అయితే one point eight lakhs subsidy ఉంటుంది. ప్రతి గ్రామానికి కూడా ఇబ్బంది కలగకుండా ఒక నోడల్ బ్యాంక్, ఒక డెజి డెడి అవసరం రాకుండా ఇక్కడే ఇక్కడే క్యాంప్ పెట్టి, అవసరమైతే మన పంచాయతీ కార్యాలయం కానీ ప్రభుత్వ కార్యాలయంలో ఇక్కడే ఒక క్యాంప్ పెట్టి, ఎందుకంటే ఈ ఫైల్ వర్క్, పేపర్ వర్క్ కూడా తొందరగా ప్రాసెస్ అయ్యి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వారికి ఈజీగా ప్రాసెస్ క్యాంప్ రేపటి నుంచే ఏర్పాటు చేస్తాం. అండ్ ఆ క్యాంప్లో డిపార్ట్మెంట్ అధికారితో పాటు మన బ్యాంకింగ్ సెక్టర్ వారు కూడా ఉంటారు. ఎందుకంటే అరవై శాతం సబ్సిడీ పోగా మిగతా నలభై శాతం అనేది మోస్ట్ ప్రాబబ్లీ లోనే ఉంటుంది కాబట్టి దానికోసం కూడా ఇక్కడే ఒక అవుట్లెట్ లాగా ఏర్పాటు చేసి మీకు సౌకర్యం అయ్యేలాగా చేస్తాం. అండ్ ఇందాకలా గౌరవ ప్రజాప్రతినిధులు కోరుకున్నట్టు మా ఉద్దేశం ఏంటంటే ఈ ఈ స్కీమ్కి ఎంతమంది అప్లికేషన్స్ ముందుకు వచ్చి వెయ్యి మంది అప్లికేషన్ ముందుకు వచ్చినా అందరికీ గ్రౌండ్ చేయాలనేదే ప్రభుత్వం ఉద్దేశం. అండ్ దానికి తగ్గట్టుగా మనం కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఇది మొదటి మీటింగ్ మాత్రమే. అండ్ నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చేసిన లీడర్స్ కాకపో కావచ్చు, మీడియా వారు కావచ్చు, అలానే ఇక్కడికి వచ్చేసిన ప్రజలందరూ మీకు తెలిసిన వారు, ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా, ఓకే, దీంట్లో చాలా సందేహాలు ఉంటాయి, ఎలా చేయాలి, ఏం చేయాలి. అఫ్ కోర్స్ ఇది కొత్త విషయం, సందేహాలు కంపల్సరీ ఉంటాయి. బట్ ఈ అవకాశం అనేది మిస్ చేసుకోకండి. స్కీమ్ వ్యాలిడ్ ఉంది. అవసరమైతే మనకి టార్గెట్ కన్నా ఎక్కువ అప్లికేషన్స్ వస్తే వాటిని కూడా తీసుకొద్దాం. బట్ దీన్ని మంచిగా గ్రౌండ్ చేద్దాం. అండ్ మీకు ట్రైనింగ్ సదస్సులు కావచ్చు, ఎక్స్పోజర్ కావచ్చు, ఎన్ని కావాలంటే అన్ని డిపార్ట్మెంట్ తరపు నుంచి నేను హామీ ఇస్తున్నాను, అవి ఏర్పాటు చేయవచ్చు. అండ్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలానే ఇక్కడ ఇందాక ఒక word of appreciation for PACS also ముందుకు వచ్చి పాల్గొనాలి. అండ్ సోలార్ ఎనర్జీ గురించి అందరికీ తెలిసినదే, దాని లాభాలు, దానివల్ల అయ్యే కరెంట్ సేవింగ్స్, అది కూడా అందరూ ముందు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్.
ఉన్నటువంటి గౌరవ ఇటీవలనే ఇటీవల ప్రభుత్వంలో మార్పు జరిగి మీ ఆశీస్సుతో మాకంటూ అవకాశం వచ్చిన తర్వాత నా రాజకీయ జీవితంలో కూడా అనేక సందర్భాల్లో ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ప్రజల పక్షాన ప్రభుత్వానికి తెలియపేటువంటి ప్రజాస్వామిక మీరు ఇచ్చిన అవకాశం ఆ దేవుడు మిమ్మల్ని దేవుడి రూపంలో మీ ఆశీస్సు ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత ఆయా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఆలోచనతో ముందుకు పోతున్న తరుణంలో గౌరవ కలెక్టర్ గారికి మేము అనేక సందర్భాలు కలిసినప్పుడు అనేక సమస్యలు మాట్లాడుతున్నప్పుడు ప్రధానంగా ఒక సంఖ్య ఎక్కువ మీ గురించి మాట్లాడుకున్న సందర్భాలు ఎక్కువ అని చెప్పని మాట ఈ సందర్భంగా ముంపు గ్రామాల సమస్యలు అని చెప్పిన మాట ఈ సందర్భంగా చెప్తూ, ఎందుకంటే గ్రామానికి ఒక సమస్య ఉంది, ఆ సమస్యల పరిష్కారం చేయాల్సిన బాధ్యత మనపైన ఉందని మాట చెప్తూ, గతంలో తొమ్మిదో నెలలో బాగా గుర్తు, అప్పుడు మీ ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఏదో కార్యక్రమానికి పిలిపిస్తే మీరే కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ కీమానాయక్ గారి ఆధ్వర్యంలో గ్రామానికి ఒక అధికారం వేసి ఏ ఏ సమస్యలను తీసుకొని రమ్మని చెప్పిన మాట మీ అధికారులకు వచ్చిన తర్వాత మీకు చెప్పగానే ఇటీవల మా దృష్టిలో సమస్య మీకు ఇచ్చినప్పుడు కూడా గ్రామాల వారిగా క్రోడీకరిస్తున్నాం, వారం పది రోజుల లోపల సమస్యలకు సంబంధించినటువంటి ఒక చర్చ కూడా ముందుకు తీసుకుని వస్తామన్న మాట వారు చెప్పినటువంటి సందర్భాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఒకేసారి ఈ ఆయా గ్రామంలో సమస్య పరిష్కారం చేయడమే ధ్యేయంగా ఈరోజు కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగింది. ఇటీవల మేము మాట్లాడుకున్నప్పుడు వారు చెప్పడం జరిగింది, మరో వారం పది రోజుల లోపల ఏ ఏ గ్రామంలో ఏ ఏ సమస్య ఉంది, ఆ సమస్యను అమలు చేయడానికి సాధ్యాసాధ్యాలు లేదు, ఒకరికి వస్తుంది కదా నాకు రావాలని చెప్పనే కోరిక ఉందా, నిజంగా న్యాయం ఉందనేటువంటి పైన వారు చర్చ జరుపుతూ ఉన్నారు. సరే, ఒక గ్రామంలో నూట మూడు ఇండ్లు ఇస్తున్నాం, నూట ఏడు ఇండ్లు వీలు కాదన్నప్పుడు నేను వారితో ఒక చర్చ పెట్టుకోవడం జరిగింది. ఆ నూట ఏడు ఇళ్లలో ఉదాహరణకు చీరల వంచి తీసుకున్నాం, అంటే అది కూడా ఇక్కడ చర్చ జరగాలని అందరికి మీకు కూడా అవగాహన రావాలని. వన్ టూ త్రీ ముగ్గురు అన్నద మనం తీసుకున్న ముందుకు పోదాం అన్నమాట. ఎందుకంటే ముగ్గురు అన్నదమ్ములకి ఇల్లు ఉంది, వాళ్ళు అక్కడ ఇంటి బిల్లులు కట్టారు, పెద్దోనికి వచ్చింది, చిన్నోనికి వచ్చింది, నడుపునికి ఎందుకు రాలేదని చెప్పని కూడా లాజికే కాబట్టి అప్పుడున్న పరిస్థితులు అలాంటివి తప్పనిసరిగా చేద్దామనే మాటను కూడా వారు చెప్పారంటే అంత లోతుగా విశ్లేషణ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందన్న మాటను నేను చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తూ, సరే కొంత అనుమానాలు ఉన్నాయి కొంతమంది మీద, అలాంటి అనుమానాలు కూడా తావు లేకుండా సజావుగా సాగాలని చెప్పిన వారు కూడా రెండు రోజుల క్రితం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా మీకు బహుశా అర్థమై ఉంటుంది. ఎవరు ఇతని వల్ల నష్టం జరుగుతుంది, లోపల అతని వల్ల ఇబ్బంది అవుతుందన్న మాట పాతుకపోయినటువంటి వారిని కూడా అవసరమైతే కొత్త వారిని నిర్మించాలని చెప్పిన ఒక ఆలోచన కూడా వారు తీసుకొని మనకు ముంపు గ్రామాలకు న్యాయం చేయాలని చెప్పిన ఆలోచనతో ఉన్నారన్న మాట సందర్భంగా చెప్తూ, ఆరపీళ్ళు ఒక రకమైన సమస్య ఉంది, సంఖ్యపీళ్ళు ఒక రకమైన సమస్య ఉంది, రుద్రాలు ఒక రకమైన సమస్య ఉంది, అనుపురంలో ఒక సమస్య ఉంది, కోటముంజలు ఒక రకమైన సమస్య ఉంది, చింతాడలో ఒక రకమైన సమస్య ఉంది. ఇప్పుడే మాట్లాడిన వారు కూడా ఒక మిగతా ఏదైతే పది గ్రామాలు అనుకుంటున్నాం, పన్నెండు గ్రామాలు వారు ఏమంటారంటే అవసరం గ్రామాలు ఇప్పించే కార్యక్రమం చేస్తామని చెప్పంటారు. కాబట్టి ప్రధానంగా మనము ముంపు గ్రామాలకు పరిశ్రమలు రావాలని చెప్పి అనుకుంటున్నాం. దానిపైన కూడా శ్రీధర్ బాబు గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఏ పరిశ్రమ అయితే బాగుంటుందో ఆలోచించమని చెప్పి నన్నే వారు అడగడం జరిగింది. దానిపైన నేను ఇద్దరు ముగ్గురు నిపుణులతో మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే బాగుంటుందో అదొకటి ఆలోచన చేద్దాం. కానీ ఈ లోపల స్వయం ఉపాధిలో కూడా ముందుకు పోవాలని చెప్పి నేను ఆలోచన వచ్చినప్పుడు తెప్పల పోటీలలో చెప్పగానే ఇది బాగా నచ్చింది. కలెక్టర్ గారికి కూడా వెంటనే వారు ప్రత్యేక చొరవ తీసుకొని వారికి ఆదేశాలు ఇవ్వడం. యాక్చువల్గా ఈ మీటింగ్ పోయిన నెల ముప్పై లేదా ముప్పై ఒకటి నాడు జరగాలి. కలెక్టర్ గారు మేము డేట్ ఇచ్చినాం. ఇక్కడ ఇద్దరు ముగ్గురితో మాట్లాడినప్పుడు లాంపి నాంపల్లి లక్ష్మణ స్వామి లేదు, మాకు మొదటిసారి అవగాహన లేదంటే మీరు పది మంది కలిసి ఒక యూనిట్ రూప రూపం చేసుకున్నా ఇది బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఇది ఉదయం ఆరు గంటల లోపల దానం వేయమంటారు, సాయంత్రం ఆరు తర్వాత దానం వేయమంటారు. మళ్ళీ మిగతా పనులు కూడా ఇది ఒక పరి ఉపాధి పరిశ్రమ, దీంతో పాటు మళ్ళీ ఇంటిలో ఇంక ఇతర పనులు కూడా చేసుకోవడానికి ఒక చక్కటి అవకాశం వేదికగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం ఇందులోనే ఈరోజు టోకెన్ సెంటర్ కూడా గ్రామానికి ఒకటి కూడా ఈరోజు ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళందరూ దరఖాస్తు కూడా తీసుకోవాలని చెప్పిన మాటని ఈ సందర్భంగా తెలియడానికి కోసం కూడా టోకెన్ సెంటర్ కూడా ఈరోజే ఏర్పాటు చేస్తూ ఒక అడుగు ముందు వేసి కలెక్టర్ గారు రేపటి నుంచే మీరు ముందుకు వస్తే బ్యాంకులతో మీకు పంపిస్తా, బ్యాంకులతో అనుసంధానం చేస్తారని మాట అంటున్నంటే ఇక జాప్యం ప్రభుత్వం వైపున లేదు.
మీ వైపు నుండి ఆయా గ్రామాల్లో ఉన్న పెద్దలు, మీ గ్రామాల్లో ఉన్నటువంటి గంగపుత్రుల్ని మీరు వీలైనంత ఎక్కువగా మీ గ్రామాల్లో కూర్చొని ఫిషరీస్ సంబంధించిన వారు శివప్రసాద్ గారు ఫోన్ నెంబర్ తీసుకోండి. మీ ఊర్లో ముప్పై మంది ముందుకు వస్తారా, నలభై మంది ముందుకు వస్తారా, యాభై మంది ముందుకు వస్తారా, పదహారు వందల పదహారు వందల మంది వచ్చినా అవసరమైతే ఇబ్బంది లేకుండా స్పెషల్ గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళందరూ కూడా కూడా నేనైతే బాధ్యత తీసుకుని తెప్పించడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ముంపు గ్రామాల పైన మరి తప్పనిసరిగా అక్కడ ఏదో చేయాలని చెప్పిన తపనతో ఉండి మేము మాట్లాడినప్పుడు కూడా, ఎందుకంటే వారు సంఖ్య పేర్లో పడుకున్నప్పుడు కూడా మీరందరూ పీసీసీ అధ్యక్షుల హోదాలో పడుకున్నప్పుడు మీరు కూడా అఖిలపక్ష హోదాలో అన్ని పార్టీలు వచ్చి కూడా చెప్పింది కూడా నాకు బాగా గుర్తుంది. కాబట్టి ఆ కోణంలో మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఇప్పుడే సాంకేతిక పద్ధతుల్లో వీడియో దృశ్యమాలిక చూపెట్టింది, మీరందరూ కూడా చూసారనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండోది నాబార్డు ద్వారా యువతి యువకులకు ఇప్పుడే దీని తర్వాత అనుపురం గ్రామంలో కూడా ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడో ఇంచుమించు విధము అది పద్నాలుగు వందల పైచీలకు దరఖాస్తు పెట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా ముందు నాలుగు గ్రామాలు తీసుకున్నాం. మిగతావి కూడా మళ్ళీ రెండో దశలో మిగతా నాలుగు, తర్వాత నాలుగు, పన్నెండు గ్రామాల్లో కూడా ఎవరైతే ఉత్సాహం ఉన్న వాళ్ళకు.
బ్రదర్ ఇటు చూడండి సార్.
ఒక ఐదుగురు రండి, ఒక ఎవరైనా ఒక ఐదుగురు రండి అమ్మా, అందరూ ఉంటే కొంచెం కష్టం కదా.
ఇచ్చేదమ్మా అమ్మా ఇక్కడ సార్ సార్ సార్
బహుకరణ జరుగుతుంది అమ్మ, అట్నుంచి కిందికి దిగాలి తల్లి.
okay sir.
ప్రజా పారిశ్రామికవేత్తలుగా, మహిళా మత్స్య పారిశ్రామికవేత్తలుగా నాలుగు మహిళా మత్స్య ఆ ప్రజలకు
అమ్మా ఒకరు పట్టుకోండి అమ్మా, ఒకరు పట్టుకోండి. అలా దోస్తులు తెలిసి అని.
ఉన్నతే లక్ష్యంగా
అరే అమ్మా ఇటు చూడండి, కొంచెం ఇట్లా వెనక్కి జరగండి.
చందుర్తి మండలం మల్యాల వారు రిజిస్ట్రేషన్కి సంబంధించి మీకు కౌంటర్స్ ఏర్పాటు చేయబడ్డాయి.
Sir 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 D F O sir
ఎవరైతే దరఖాస్తు చేద్దామనుకుంటారో ముఖ్యంగా Aadhaar card, PAN card, bank సంబంధించిన pass Passbook xerox, దాంతో.
okay sir.